ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు, రెండు తరాలు తిన్న తరగని సంపద రాబోతుంది. కనీ విని ఎరుగని మార్పులు మీ జీవితంలో మీరు చూస్తారని చెప్పడంలో సందేహమైతే లేదండి. అసలు ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారిపోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి అదృష్టమా దురదృష్టమా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వస్తుంది. గతంలో మీరు ఎప్పుడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీకు తగిన జాగ్రత్తలు అయితే మీరు పాటించాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తుంది. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది అనగా ఈ రాశి వారి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా ఈ వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలవారుగా ఉంటారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా వీరికి అవకాశం అనేది ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి మనసౌఖ్యం ఉంటుంది. ఆర్థిక సంపద విషయాల్లో మంచి ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ అక్టోబర్ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఒక స్త్రీ కారణంగా మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు అనుకూలిస్తాయి. అధికారులతో కాస్త జాగ్రత్తగా ఉంటే మేలు. మనశ్శాంతి లోపించకుండా జాగ్రత్త పడండి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం మీకు శుభప్రదం. ఉద్యోగంలో అద్భుతమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. నూతన ప్రయత్నాలు మీకు విజయాన్ని ఇస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం మీకు లభిస్తుంది. శాంతంగా వ్యవహరించండి. వివాదాలకు దూరంగా కని ఉండండి.
వ్యాపారంలో శ్రద్ధతో కృషి చేస్తే లాభాలు సాధిస్తారు. వారాంతంలో మీరు శుభవార్తలు కూడా వింటారు. నవగ్రహ స్మరణ మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారికి అక్టోబర్ నెల మీ జీవితం ఏదైతే ఉందో ఆ జీవితంలో చాలా శుభప్రదమైన ఫలితాలు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో వీరి ఆరోగ్యపరంగా, కెరియర్ పరంగా కూడా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కెరియర్ పరంగాను మరియు ఉద్యోగపరంగాను మొదటి అర్ధభాగం పదకొండవ స్థానంలో సూర్యుడు మరియు పదవ స్థానంలో శుక్రుడు ఉండడం వలన లాభాలకు బలంగా ఉంటుంది. మీ యొక్క బ్యాక్లాగ్లు కూడా నిశ్శబ్దంగా తొలగించే వ్యూహాన్ని ప్లాన్ చేస్తే మేలు. అక్టోబర్ పద్దెనిమిది నుండి తొమ్మిదవ స్థానంలో ఉన్న బృహస్పతి అదృష్టం సీనియర్ మద్దతు మరియు ఆమోదాలను తెరుస్తుంది. పదోన్నతులు మరియు పాత్ర మెరుగుదలలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. అక్టోబర్ ఇరవై నాలుగు నుండి మీ రాశిలో బుధుడు ప్రదర్శనను మెరుగుపరుస్తాడు. అక్టోబర్ ఇరవై ఏడు తర్వాత మీ రాశిలో ఉన్న కుజుడు శక్తిని కూడా ఇస్తాడు. కఠినమైన ప్రసంగాన్ని నివారించడానికి ఓపికతో దాన్ని ఉపయోగించండి. ఆర్థికంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మొదటి రెండు వారాలు ఆదాయ ప్రవాహం మరియు నెట్వర్క్ల ద్వారా లాభాలు బాగా ఉంటాయి. చివరి రెండు వారాల్లో కుటుంబం మరియు వ్యక్తిగత అవసరాల కొరకు ఖర్చులు కూడా పెరగవచ్చు. ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు మొదటి రెండు వారాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. మూడో వారం నుండి కూడా మీరు మళ్ళీ మంచి ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు. కానీ బడ్జెట్ను కలిగి ఉండండి. కుటుంబ పరంగా మీకు ఇది మంచి సమయంగా ఉంటుంది. వివాహం లేదా ప్రసవం కోసం ఎదురు చూస్తూ ఉన్నవారికి ఈ సమయం మంచి ఫలితం లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా లభిస్తుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఒక కుటుంబ కార్యక్రమాన్ని కూడా హాజరు కావచ్చు. నెలాఖరులో కుజుడు మీ యొక్క రాశిలో ప్రవేశిస్తున్నప్పుడు మీ యొక్క మాటను మృదువుగా ఉంచండి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మొదటి రెండు వారాల్లో మీరు జలుబు మరియు రక్తపోటు వంటి రక్త సంబంధిత సమస్యలతో బాధపడవచ్చు. మూడో వారం నుండి మీకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. వేడి మరియు కంటి ఒత్తిడిని నివారించడానికి సరైన విశ్రాంతి మరియు హైడ్రేషన్ను కూడా నిర్వహించండి. వ్యాపారవేత్తలకు మంచి వ్యాపారం ఉంటుంది, కానీ అడ్డంకులు మరియు పనిభారం కూడా అధికంగా ఉంటుంది. మూడో వారం నుండి ఆదాయం మెరుగవుతుంది. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక మొదటి రెండు వారాల్లో కూడా చేయడం మంచిది. తర్వాత అవకాశాలు అనేవి మెరుగ్గా ఉండకపోవచ్చు. డాక్యుమెంటేషన్ను స్పష్టంగా ఉంచండి మరియు నెలాఖరులో దూకుడు చర్యలు నివారిస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వీరి కష్టాన్ని మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం.
అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాలను కూడా మీతో పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం కలవారుగా ఉంటారు అని అర్థము. కోపతాపాలు కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు, కానీ వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం అయితే ఉంటుందండి. అందుచేత మీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలవారుగా ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం కూడా చెప్తోంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.